Chandrababu Naidu గారు టీం కెప్టెన్ అండి, ఆయన కోచ్ కాదండి. కోచ్ లాగా నువ్వు అలా ఆడు ఇలా ఆడని చెప్పడు ఆయన. కెప్టెన్ ఎప్పుడు ఆటలో మధ్యలో ఉండి సహా ఆ క్రీడాకారుల్ని ప్రోత్సహిస్తూ వాళ్ళు పొరపాట్లు ఉంటే ఆయన ఆడి జట్టు నిలబెడతాడు. అది టీమ్ స్పిరిట్ అంటాం. Chandrababu నాయుడు గారు ప్రో యాక్టివ్ లీడర్ అండి. అతను ఎక్కడో కూర్చొని ఎవరికో ఆదేశాలు ఇచ్చేవారు కాదు. ఆయన సహజ లక్షణం అంటే నేను ఈ మా ఏరియా వ్యక్తిగా చెప్తా, ఆయన ఎంఏ ఎకనామిక్ చదివే రోజుల్లో ఎన్ఎస్ఎస్ లో పనిచేసేవాడు. ఆ రోజుల్లో తట్ట బుట్ట చాటలు బట్టి రోడ్లు వేయడం, పల్లెలు ఇవి చేసేవాడు. నాకు అదే కనిపిస్తోందండి. ఆయన ఎంఏ ఎకనామిక్ చదివేటప్పుడు ఎలా ఉన్నాడో డెబ్బై నాలుగేళ్ల వయసులో అలా ఉన్నాడు. రాత్రి పగులు కష్టపడతాడు, మోకాట్లో నీళ్ళల్లో తిరుగుతున్నాడు, పడవల్లో తిరుగుతున్నాడు, జేసీబీలు ఎక్కాడు, ఎక్కి వాళ్ళని చేశారు. ఇంకా యాదయ్య గారు అంటూ ఆయన అక్కడ ఉండడం వల్ల మీడియా అందరి దృష్టి ఆడుంది, మిగతా కాదని అలా కాదండి. ఎక్కడికక్కడ వికేంద్రీకరణ జరిగింది. అధికారులు కానీ రాజకీయాలు కానీ పార్టీలు ఎక్కడికక్కడ పనులు జరుగుతుంటాయి. ఎవరు Chandrababu నాయుడు గారు ఇంకెవరిని ఇదేమి యాత్రలు చేయలేదు, ఆయన ఒక్కడే పని చేస్తున్నాడు. ఆయనతో సెక్యూరిటీ కొంతమంది ఉన్నారు, మిగిలిన ప్రాంతాలను కూడా సందర్శిస్తున్నారు. అంతా తిరుగుతుంటే ఇక్కడ ఒకటి ధైర్యం వస్తుంది, ఎస్ ముఖ్యమంత్రి గారు మన కోసం నిలబడి ఉన్నారని. రెండు, అధికారుల్లో చలనం వస్తుంది. మూడు, అందరిలో కూడా ఆత్మవిశ్వాసం వస్తుంది. పక్కన ఎక్కడ అయ్యో Chandrababu గారు ముఖ్యమంత్రి గారు మన ప్రాంతానికి వస్తే మన ఇబ్బంది కదా అని వాళ్ళు చురుగ్గా పనిచేస్తారు. ఇది పని చేయించే విధానం. అంటే కలిసి ఆడడం ఆయనకు అలవాటు. ఏంటంటే ఇరవై నాలుగు గంటలు మేల్కొని ఉండడము సాధ్యం అండి? డెబ్బై నాలుగేళ్ల వయసులో నేను అరవై ఎనిమిదికే నాకే నిద్ర వస్తుంది కొంతసేపు కష్టపడితే.
మీరు అరవై ఎనిమిది అంటున్నారు, మాకే ఇప్పుడు సాధ్యం కాదు.
ఆ మీకే సాధ్యం కదా, మీకు నిజమండి. నేను మొన్ననే మా వర్లరామయ్య గారిని అడిగాను, సార్ ఆయన ఏమి తింటారో Chandrababu చెప్పండి సార్, అవి మనం కూడా తింటామంటే అది మన వల్ల కాదులే రెడ్డి గారు అన్నారు వర్లరామయ్య గారు. నిజమండి, నేను కూడా సైకాలజిస్ట్ని, ఫార్మసీ, చాలా యోగా ఎక్స్పర్ట్ని. కానీ ఆయనకున్న ఎనర్జీ మూడు గంటలు ఏకదాటిగా నిలబడడం అసాధ్యం అండి ఈ వయసులో.
ఓకే,
మేమంతా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఒక గంట చేస్తే మళ్ళీ ఒక పావు గంట రెస్ట్ తీసుకోవడం, మళ్ళీ చాలే ఒక గంట రెండు గంటల కంటే కాలేమండి. ఆయన మూడు గంటలైనా నాలుగు గంటలు, నిన్న ఇరవై నాలుగు గంటలు బోట్లో తిరిగితే పిల్లోడు మాదిరే సరదాగా మేము నేను నిన్ననే అన్నాను మా వాళ్ళతో, మేమంతా పల్లెటూరు వంకలు వాగులు వస్తుంటే ఎగిరి దూకి ఆ ఇసుకలో నెత్తి నీళ్లు పోసుకొని తిరుగుతున్నాం. ఆ ఉత్సాహం, అదే ఉత్సాహంతో ఆయన పనిచేస్తున్నారు, సహాయ చర్యలు అందుతున్నాయండి. ఇవి ఒక్కసారిగా వచ్చిన ప్రళయం. ఆ తర్వాత బుడమేరుకి Chandrababu నాయుడు గారి ఇంటికి సంబంధమే లేదండి. అది ఉండేది ఆ పక్క, ఈయన ఇల్లు ఉండేది ఈ పక్క.
అది నెక్స్ట్ నెక్స్ట్ మాట్లాడదాం నెక్స్ట్ మాట్లాడదాం.